ఓం గంగణపదే నమ ఐం సరస్వత్యై సరస్వత శ్రీమాత్రే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ ద్రాత్రేయాయ నమ ఓం నమ శివాయ శివాయ గురు నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ ఓం నమో భగవతి మేధాదక్షిమూర్తి మహ్యం మేధాం ప్రగ్ఞాం ప్రయచ్చస్వాహ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనబలవాయ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమో నమ జయ గురుదాత్రేయాయ నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారమండి నేను పాలపర్తి గురునాథ సినిమా జ్యోతిషం వాస్తు సిద్ధాంతని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ రోజున చెప్పబడే టాపిక్ ఏంటంటే కంటెంట్ అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా శని రాహు కేతు మరియు బృహస్పతి యొక్క ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ప్రధానంగా ఈ యొక్క మూడు గ్రహాల కన్నా అత్యంత శుభమైన ఫలితాలు బృహస్పతి అంతా కూడా ఇచ్చే పరిస్థితి అంతా కూడా కలుస్తుంది ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా బృహస్పతి అంతా కూడా రాజు యొక్క కారకుడిగా మారబోతున్నారు బృహస్పతి అంతా కూడా అనుగ్రహం వల్ల ఉచ్చస్థానంలో బృహస్పతి మార్పు అంతా కూడా రాజు యొక్క కారణంగా మారుతుంది గోచార రీత్యా మహిషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది మీనంలో శని యొక్క సంచారం జరుగుతుంది ప్రధానంగా రాహు యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే కుంభరాశిలో కేతు యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే సింహరాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా గోచార చక్రవశాత్తు ప్రధానంగా ధనస్సు రాశిలో అంతా కూడా చతురగ్రహ కూటమి జనవరి ఒకటో తారీఖు నుంచి ప్రారంభమయ్యి ప్రధానంగా సూర్య బుధ మంగ అంగారకుడు మరియు శుక్రుడు యొక్క కలిగితోటి చతురగ్రహ కూటమితో ప్రారంభమవుతుంది జనవరి పదిహేను తారీఖు రోజున మకర సంక్రాంతి వేరులో అంతా కూడా ప్రధానంగా మకర సంక్రమణం అంతా కూడా సూర్య భగవానుడు మకర రాశిలో అంతా కూడా సంచారం చేయడం మొదలు పెడతారు ప్రధానంగా అక్కడంతా కూడా చూసుకుంటే జనవరి పదిహేనో తారీఖు నుంచి ఈ యొక్క సూర్య మంగళ ఆదిత్య యోగం అంటే బుధాదిత్య యోగంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి సంభవం అనేది జరుగుతుంది ప్రధానంగా శుక్రుడు బుధుడు అంగారకుడు సూర్య భగవానుడు మరియు చంద్ర భగవానుడు అంతా కూడా పంచగ్రహ కూటమిలో సంచారం జరుగుతుంది మరియు ఫిబ్రవరి ఇరవై మూడు తర్వాత ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కుంభరాశిలో అంతా కూడా రాహుతో పాటు ఐదు గ్రహాలన్నీ కూడా ఈ ఐదు గ్రహాలన్నీ కూడా సంచారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే షష్టగ్రహ కూటమి అంతా కూడా సంభవం జరుగుతుంది ఫిబ్రవరి ఇరవై మూడు ఆ తారీఖులో అంతా కూడా రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా ఈ యొక్క చతుగ్రహ కూటమి త్రిగ్రహ కూటమి పంచగ్రహ కూటమి షష్టగ్రహ కూటమి అంతా కూడా గోచార రీత్య ఉండే గ్రహాల యొక్క సంయోగము వాటికి భ్రమణం మేరకు మాత్రమే అంతా కూడా ప్రభావం చూపిస్తూ ఉంటాయి మేషాది ద్వాదశ్రాసులకి విధంగా ఈ యొక్క ఎటువంటి ఆర్థికమైన ఇబ్బందులు ఈ యొక్క ఆర్థికమైన కష్టాలు కానీ శ్రమతో కూడిన సంపాదన కానీ పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రథమార్థంలో జనవరి నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో దాకా తర్వాత నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా ఉచ్చస్థానంలో మార్పు బుధాదిత్య యోగంలో మార్పు సూర్యమంగళ యోగంలో మార్పు అంతా కూడా అత్యంత శుభమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది మే పదిహేను తారీఖు తర్వాత నుంచి మీకంతా కూడా రాజ్యయుగంగా చెప్పడం జరుగుతుంది జూన్ ఒకటో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు తర్వాత బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశులు ప్రవేశం చేస్తున్నారు తద్వారా రాజ్యయుగంగా మారుతుంది ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి గ్రహస్థితి ఈ రకంగా ఉంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ మాసంలో అంతా కూడా రాజ్యయుగంగా ఉంటుంది ఈ యొక్క గ్రహస్థితి దృష్టి కేంద్రం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ప్రధానంగా శనీశ్వరుడు రాహు కేతు అంతా కూడా ఈ యొక్క వక్రదృష్టి అంతా కూడా ఏ రకంగా ఉంటుంది బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణంగా ఏ రకంగా ఏ రాశి వాళ్ళకి యోగకరంగా ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి కానీ రాజయోగ కారణం కానీ ధనయోగాలు సిద్ధించడానికి కానీ ధనధాన్యాది సమృద్ధి కలగడానికి కానీ రాజయోగ కారకుడిగా బృహస్పతి అనగడం వల్ల ఎటువంటి రాజయోగాలు ధనయోగాలు విపరీత అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అత్యంత శుభమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాల యొక్క అనుగ్రహం మేరకే మానవ జీవిత విధానం అంతా కూడా ఉంటుంది కావున ప్రధానంగా నవగ్రహాల అనుగ్రహం కోసం అంతా కూడా ప్రతినిత్యం కూడా నవగ్రహారాధన చేయడం శ్రేష్టమైన ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది కావున గోచారీత్య గ్రహాల యొక్క సంయోగము వాటి ప్రభావం అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకు అంతా కూడా రెండు వేల ఇరవై ఇరవై ఆరులో రాజయోగం వచ్చే విధంగా మీకు అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రతినించం కూడా మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ఈ యొక్క నవగ్రహ ఆరాధన చేసుకోవడం ప్రధానంగా మీకు చెప్పబడే సూచన ప్రాయంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది నవగ్రహ ఆరాధనలో భాగంగా మీరు ప్రతినించం కూడా నవగ్రహ దేవతలకంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించండి ఆవునితో దీపారాధన చేయండి బెల్లము నిర్ధనం చేసి ఆ యొక్క చీమలకి ఆహారం వచ్చే విధంగా రావి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంతంలో అంతా కూడా సమర్పించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఆదిత్య నవగ్రహ స్తోత్రాన్ని ప్రతినించం కూడా చదువుకోవడం మూడు సార్లు కానీ పదకొండు సార్లు కానీ విండంగానే చదవడం కానీ చేయడం వల్ల నవగ్ర దోష నివారణ కలిగి మీకంతా కూడా రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రాహుకేతు వక్రగతి సంచారం కూడా ఏప్రిల్ పద్నాలుగో తారీఖు తర్వాత నుంచి జరుగుతూ ఉంటుంది తద్వారా మీకంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చేస్తూ ఉంటాం తద్వారా మీకు పరిష్కారం అందుతుంది వీడియో అంతా కూడా చూడండి మీకు అంతా కూడా షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది సంపూర్ణమైన పరిష్కారం అంతా కూడా అందుతుంది ప్రధానంగా జాతకరీత్యా ఉన్న పరిహారం అంతా కూడా చెప్తూ ఉంటాం ఈ యొక్క గోచార రీత్యా యొక్క సంయోగము వాటి ప్రభావం అంతా కూడా దృష్టి కేంద్రం అంతా కూడా ఈ రకంగా ఉంది ఏ రాశి వాళ్ళకి ఏ రకంగా అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది కుంభరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల భాగంగా గ్రహాలయ సంయోగం వాటి ప్రభావం అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తుందని చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఇక్కడ శనీశ్వరుడు రాహు కేతు మరియు బృహస్పతి యొక్క సంచారం ఏ రకంగా అనుకూలత ఉంటుంది ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కుంభరాశి జాతకులంతా కూడా ప్రధానంగా మీరు ఏలనాటి శని ప్రభావంలో ఉన్నారు కానీ గోచారీత్య శనిశ్వర అనుగ్రహం కోసం ప్రతినిత్యం కూడా తైలాభిషేకం ఆచరించుకోవడం పంతొమ్మిది శనివారాల దాకా ఆచరించడం ప్రధానంగా ఏడు శనివారం వ్రతాన్నంతా కూడా ఆచరించుకోవడం వల్ల శనీశ్వర గ్రహ దోషం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది గోచారిత్య శనీశ్వర అనుగ్రహంతో పాటు జన్మజాతకంలో శనిపగమనడంతా కూడా ఏ స్థానంలో ఉన్నారు అనుకూలత్వం ఉందా లేదా రాష్ట్రయాధిపతి ఏ స్థానంలో ఉన్నారు ఏ యొక్క పాపగ్రహాలతో ఈ యొక్క కలత్రమే ఉన్నారా లేదా అనేది సంపూర్ణంగా విశ్లేషణ చేసుకుని మీరు పరిష్కారం ఆచరించుకోవడం వల్ల విశేషమైన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పంచమస్త బృహస్పతి యొక్క రాజ్య యొక్క కారణంగా చెప్తుంది ప్రధానంగా షష్ట స్థానంలో ఇక్కడంతా కూడా ఉచ్చస్థానంలో బృహస్పతి సంచారం అంతా కూడా రాజ్య కారణంగా వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆకస్మికంగా ధనయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన ఆచరించుకోండి తద్వారా విశేషమైన పుణ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరు శ్రీరామ జయరామ జయ జయ రామరామ అన్న నామాన్ని జపానీ ఆచరించుకోవడం వల్ల భగవంతుడు అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది శ్రీరామచంద్రస్వామి అనే గ్రహం వల్ల కార్య సిద్ధి కార్య జయంలో అడగడానికి ఆస్కారం ఉంటుంది హనుమతారాధనలో భాగంగా ప్రతినిత్యం కూడా అభిషేకాది కార్యక్రమాలు వడమాల సమర్పించడం వల్ల విశేషంగా వారంలో మూడుసార్లు మంగళవారం రోజున శనివారం రోజున ఆదివారం రోజున గురువారం రోజున ప్రతినిత్యం కూడా నలభై రోజులు రోజుల దాకా ఈ యొక్క వారాల్లో అంతా కూడా హనుమంత ఆరాధన చేసుకుంటూ ఉంటే మీ జాతక రీత్య ఉన్న సకల గ్రహదోష నివారణ అయ్యి విశేషంగా శనీశ్వర గ్రహదోష నివారణ అయ్యి మీకంతా కూడా రాజ్యయోగ కారణంగా మారడం జరుగుతుంది గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం అంతా కూడా అనుకూలత ఉంది కావున విశేషమైన పుణ్యప్రాప్తి ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజ్యోగ సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా శనీశ్వర నగరం కోసం కాలబెరవ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం కాలబెర స్వామి దేవాలయంలో కూష్మాడి దీపాన్ని వెలిగించి కాలబెర వాస్తకాన్ని కానీ ఈ యొక్క దుర్గా సప్తశతి పారాయణం కానీ వేద పండితులతో ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది ఈ యొక్క అకట దీపారాధన చేసిన తర్వాత కడ్గామల స్తోత్రాన్ని పట్టిన చేసుకోవడం వల్ల కూడా విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది కుంభరాశి జాతకులకి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఈ సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరం అంతా కూడా రాజ్యోగోసిద్ధి తిరగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది పంచమస్త బృహస్పతి యుగం వల్ల వివాహాది శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి ప్రధానంగా ఎవరి జాతక ఇచ్చే అయితే కనుక ఇక్కడ సప్తమ స్థానంలో కానీ పంచమ స్థానంలో కానీ కొన్ని గ్రహాలు యొక్క స్థితిగతి సంయోగం వల్ల ఆలస్య కళ్యాణం అవడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా శనిశ్వరుడు యొక్క దృష్టి సప్తమ స్థానం మీద పడుతుందా లేదా లగ్నచక్రవశాతం మీద అంతా కూడా విశేషణం చేసుకొని పరిష్కారం ఆచరించుకోవడం వల్ల రాహు మరియు శనిశ్వరుడు అంగారకుడు వల్ల మీకు వివాహం ఆలస్యం ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది ఈ పరిష్కారం అంతా కూడా ఆచరించి గోచారించే గ్రహస్థితి అంతా కూడా అనుకూలత ఉంది కావున గురుబలం కూడా ఉంది కావున విశేషంగా మీరు జాతకాన్ని అంతా కూడా పరిశీలన చేసుకొని పరిష్కారం ఆచరించండి వరపాశ్వత హోమాది కార్యక్రమాలు కానీ ఈ యొక్క కన్యాపాశుపత హోమాది కార్యక్రమాలు వరపాశుపత హోమాది కార్యక్రమాలు రాజశ్యామల ఐజ్ఞాతిక రౌతలు ప్రధానంగా విశేషంగా బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తితోటి శీఘ్ర కళ్యాణం అవడానికి ఆస్కారం ఉంటుంది ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది జాతక రీత్యా ఉన్న దోషాలకు అంతా కూడా పరిష్కారం ఆచరిస్తూ ఉండాలి దేవాలయ ప్రాంగంలో అన్నదానం చేయడం వల్ల సకల గ్రహ దోష నివారణ అవుతుంది తద్వారా ఎవరైతే ప్రయత్నించం కూడా విశేషమైన రోజుల్లో అంతా కూడా దేవాలయంలో మీరు అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి తద్వారా రాజ్యోగ సిద్ధి వస్తుంది మీకు విశేషమైన ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో లాభాలు సిద్ధించాలన్నా వ్యాపారంలో ఆర్థికంగా ఉన్నత స్థితి కలగాలన్నా వ్యాపారంలో మార్పు జరిగి వ్యాపారం విస్తారం చేయాలన్నా జాతకరీత్యా దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరించుకోవాలి జాతకరీత్యా ప్రధానంగా గోచారీత్యా కూడా బృహస్పతి అనుకూలత ఉంది శని భగవానుడు అనుకూలత ఉంది ఇక్కడ శుక్రుడు శనీశ్వరుడు కలిక అంతా కూడా సంభవం జరుగుతుంది బుధాది యోగం జరిగిన తర్వాత మేషరాశిలో అంతా కూడా ప్రధానంగా భగవానుడు సంచారం మేరకు అంతా కూడా మే పదిహేనో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఎనిమిదవ తారీఖు దాకా రాజయోగ సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది మంచి ఫలితాలు శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా పరిష్కారమంతా కూడా ఆచరించండి రాజ్య స్థితి రావడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయాయ శరణ సంతుష్టాయ నమః దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన నమ దత్తాత్రేయాయ స్మరణ సంతుష్టాయ నమ దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన నమః దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుాయనమ నామాన్ని ప్రతినిధ్యం కూడా జపాని ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ద్రా దత్తాత్రేయాయ